బాబానాయి.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఇక్కడ ఉండే వాళ్ళు ఈ నియోజకవర్గంలో ప్రత్యేకంగా ఈ నియోజకవర్గం దుర్మార్గమైన పాలనకి ఫుల్ స్టాప్ పెట్టాలంటే C vigil app election commission మధ్యాహ్నమే చెప్పింది. మీరు ఒక ఎవరైనా ఆఫీసర్లు ఏదైనా పక్షపాతంగా చేస్తే ఈ టైంలో పట్టాలు రాసి ఈ టైంలో ఏదైనా దొంగతనంగా మంత్రి చెప్పాడని ఉత్తర్వులు ఇస్తే ఎలక్షన్ కోడ్ని ఉల్లంఘించినట్టే. ఆ సి విజిల్ యాప్లో citizen app, C vigil citizen app అప్పటికప్పుడు మీరు అప్లోడ్ చేసేసి సమాచారం పంపించు, ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకుంటారు. నెంబర్ 1, నేనేమంటానంటే ఏప్రిల్ 18 నుంచి 25 వరకు నామినేషన్స్, మే 13 ఎన్నికల పోలింగ్ ఆంధ్రప్రదేశ్లో, జూన్ 4 అయిపోద్ది, కాకాని సీన్ అయిపోద్ది, మే 13 అయిపోద్ది, మే 13 ఎలక్షన్ సరిపోతే జూన్ 4 కౌంటింగ్ అయిపోద్ది. ఆడికి ఆయన ఈ సర్వేపల్లికి పట్టిన గ్రహణం తొలగిపోద్ది. అది అందుకని నేనేమంటానంటే వాలంటీర్స్కి అయితే నేను ప్రత్యేకంగా చెప్తుండా, మీరేమో పెద్ద 5,000 రూపాయలు, 5,000 నెలకి, అందుకని వాళ్ళు చెప్పిన దుర్మార్గాలు చేయబాకండి, తప్పులు చేయబాకండి, కామ్గా ఉండండి. మీ భవిష్యత్తు కూడా ఎట్ట చేయాలో మేము అధికారంలోకి వచ్చేది ఖాయం, దాన్ని ఎవరు ఆపలేరు. మీరు వచ్చిన తర్వాత, మేము వచ్చిన తర్వాత మిమ్మల్ని ఒక పద్ధతిగా మీకు ఏ విధంగా మీరు కుటుంబాలను పోషించుకునేటట్టు ఏం చేస్తే బాగుంటుందో కూడా మేము ఆలోచిస్తాం, అది కూడా ఆలోచిస్తాం. దయచేసి కాంట్రాక్ట్ బేస్ మీద ఉండేవాళ్ళు, వాలంటీర్స్, ఏ ఒక్క చిన్న పని ఎలక్షన్కి విరుద్ధంగా, ఎలక్షన్ కోడ్కి విరుద్ధంగా చేస్తే ఇంకా మిమ్మల్ని ఎవరు కాపాడలేరు. ఆ పరిస్థితులు తెచ్చుకోవద్దని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తుండా. మీరంటే మాకేమి విరోధం లేదు, కానీ ఈ ప్రభుత్వం ఆ విధంగా ఈ మంత్రి మనుషులు ఆ విధంగా వాడుకునేదానికి ప్రయత్నం చేస్తారు. ఈ కాలనీకి వస్తున్నాను, అదేంది అది ఇంటింటికి పోయి బయట వస్తే ఏం, బయట వస్తే ఏం పీకుతారు మీరా? బయట వస్తే ఏం చేస్తారా? మరీ హద్దు మీరి ప్రవర్తించబాకండి. హద్దు మీరి శ్మశానానికి దోవ లేకుండా చేసినారు మీరు. ఏం మనుషులే మీరా? ఇక్కడ ఉండేవాళ్ళు ఏం చేయాలా? రోడ్డు మీదకి పోయి పోవాలనా?
ఇంకా దుర్మార్గాలకి ఈరోజు మధ్యాహ్నం 3 గంటలకి ఎలక్షన్ కమిషన్ ఎప్పుడైతే పొదలకూరోళ్ళు 3 సార్లు నీకు కుమ్మి కుమ్మి నిన్ను గెలిపిస్తే, నన్ను ఓడిస్తే, నేను తెచ్చిన మెగావాట్ ప్లాంట్ మూసేసినోడి కదా నువ్వు. అదేమంటే మమ్మల్ని తిడతావు అని పాపం ఆయన ఈరోజు చాలా సానుభూతి చూపించాడు నా మీద. నేను చెప్పి ఆపానంట. ఏంది నువ్వు చెప్పేది ఏంది? నువ్వు చంద్రబాబు కాళ్ళు పట్టుకుంది నిజం, అంతవరకు ఒప్పుకుంటా. కానీ 2014లో బాబు గారి కాళ్ళు పట్టుకున్నావు, ఇప్పుడు కూడా నువ్వు కాళ్ళు పట్టుకుని నా టికెట్ ఆపేమని నేను చెప్పానా? నువ్వేంది నా ఆయన జాలి చూపించేది, నేను ఆపానంట, నాకేం ఎక్కడ పాలిటీషియన్ అవుతున్నా అర్థం కావటం లేదు. మా కర్మ కానండి.